హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారికి అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. లక్ష్మీదేవి 100 కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు ఇచ్చి వెళ్తుంది. మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. అంత శక్తివంతమైనటువంటి ఈ పరిహారం, ఈ చిన్న పని చేయండి చాలు, మీ సుడి తిరిగి కోట్లకు అధిపతులవుతారు. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత శక్తివంతంగా ఈ చిన్న పని అనేది మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మార్చేటటువంటి శక్తి ఈ చిన్న పనికి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాల వీడియోను ఓపికగా వినండి. దానివలన మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, అంతస్తు, అన్ని రకాలైనటువంటి శుభ సూచనలకు గుర్తు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. మంచి ఆయుర ఆరోగ్యాలతో, మంచి సిరి సంపదలతో వీరి జీవితంలో ఒక స్థాయిలో కాకపోయినా ఒక స్థాయిలోనైనా సరే వీరి జీవితం మొత్తంలో ఎప్పుడైనా సరే ఒక మంచి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టలేవు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దరిద్రం అనేది పెద్దగా వీరిని హింసించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితపరంగా చాలా వరకు కూడా వీరు చేసినటువంటి పుణ్యాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మంచితనం కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి సహృదయం అవ్వచ్చు, పెద్దలను గౌరవించేటటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివితేటలు, వీరి కష్టము, ఇలా ప్రతిదీ కూడా వీరి జీవితానికి ఒక మంచి సహాయంగా, ఒక మంచి తోడుగా నిలబడడానికి ఈ రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు చేసిన మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసిన మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవ్వరూ మనం చేసేటటువంటి తప్పు ఒప్పులు కనిపెట్టలేకపోయినా దైవం మాత్రం ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటుంది. అలా ఈ తులారాశి వారి వ్యక్తిత్వం చాలా మంచిది. కలలో కూడా ఎవరిది కీడు కోరుకునేటటువంటి వ్యక్తులు కూడా వీరు కాదు. అలాగని పనిగట్టుకొని ప్రపంచానికి సేవ చేసే అంత గొప్ప సహృదయం కాదని చెప్పుకోవచ్చు. అంటే నటించడం చేతకాని మనుషులు కొంతమందిని మనం గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా, అది చేశాము, ఇది చేస్తామని చెప్పేసి ఏమీ చేయరు. ఎవరికి ఎలాంటి సహాయం చేయకపోయినా కూడా మాటల్లోనే కోటలు దాటిపోతున్నాయి అన్నట్లుగా చెబుతూ ఉంటారు. మాటలు కానీ తులారాశి వారు ఎప్పుడూ కూడా అలా చెప్పరండి. ఏదైనా సరే చేస్తే చేస్తామని, చేయకపోతే చేయమని చెప్పేసి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహం మీద కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తూ ఉంటారు. వీరిది గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు. వీరి మాటలు మొదట్లో ఎదుటివారిని ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా తర్వాత వీరి యొక్క గొప్ప మనసును తెలుసుకుని వీరిని అభిమానించడం, గౌరవించడం మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు. అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. ఉన్న ఆస్తిని రూపాయితో రూపాయి కూడా కదిలించరు. పూర్తిగా కష్టంతో ఇంకా వీరు కూడా ఒక రూపాయి వెనకేసుకోవడానికి కష్టపడి నిలబడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా వీరికి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రోజు కూడా సంతోషంగా ఉంటారని చెప్పేసి చెప్పలేము. ప్రతిరోజు కూడా కష్టంగానే గడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి బిజీగా ఉండటం, ఇలా ఎప్పుడూ కూడా మీరు చాలా వరకు కూడా ప్రశ్నించేటటువంటి మనస్తత్వం ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూ ఉన్నవారికి కూడా ఎంతో గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అస్సలు లెక్క చేయరు. ఎవరన్నా తల దూరిస్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపము అనేది వస్తుంది. ఎప్పుడూ కూడా వారి పనులు వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. వీరిని చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ తులారాశి వారిని జీవిత భాగస్వాములుగా పొందుతారు. ఎందుకంటే వీరు చేసేది వీరి జీవిత భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు. కుటుంబం కోసం రెక్కల ముక్కలు చేసుకొని ఎంతైనా సరే వాళ్ళని ఒక స్థాయిలో సంతోషంగా ఉంచాలని చెప్పేసి ఎప్పుడూ కూడా కుటుంబం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే బయట వారి ఇంట్లో వారిని ఇలా అవ్వచ్చు చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కోపం వలన కొంచెం నోరు జారి గబుక్కున మాట్లాడుతూ ఉంటారు. దాని వలన కొంచెం శత్రువులు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరికి తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక దాని గురించి గొడవ జరుగుతుంది.
ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కొంచెం తండ్రి కొడుకులకి, తండ్రి కూతుర్లకి ఇలా కొంచెం మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆలోచన విధానం బాగా అంటే ఈ రోజులకు సంబంధించి ఇట్లా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి. ఎలాగైతే చేయాలో అలాగే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్లుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారు. కొంచెం కుటుంబంలో వారికి గిట్టనప్పుడు కొంచెం వ్యతిరేకించే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగే చిన్న మాట మాట గొడవలు అనేవి పెద్దవిగా తిరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనటువంటి స్థాయికి చేరిపోతారు. అలాగే వీరిలో కొంచెం ఆ మొండితనం అనేది ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు మీ ఇష్టాన్ని తగ్గట్లుగా మీ ఇష్టానికి మీరు చేసుకున్నా కూడా పెద్దవారిని గౌరవించాలన్నమాట. ఇక్కడ పెద్దవారిని గౌరవించరు అని చెప్పడం లేదు. చెప్పేది ఏమిటంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇంత చేసినప్పుడు పెద్దవారిని వ్యతిరేకించడం వలన వారి మనసు అనేది బాధపడుతూ ఉంటుంది. అవి మీకు మీరు శాపాలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పెద్దవారి యొక్క ఆశీర్వచనాలు మీకు ఉండటం వలన మీరు జీవితంలో ఇంకా మంచి స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్నా చేసినా కూడా చిన్నగా నయానా భయానా అని చెప్పేసి పక్కకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ నువ్వెంత అంటే నువ్వెంత అన్నప్పుడు ఏంటంటే అవి మీకు శాపంలాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దు. వారు ఏదైనా తప్పుగా మాట్లాడారు అనుకోండి, అది వారిది వారికే ఉంటుందండి. మనం చేసిన, పెద్దవాళ్ళు చేసిన, బిడ్డలు చేసిన ప్రతిదీ గమనించడానికి దైవం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే గబుక్కున నోరు జారి ఇంట్లో వాళ్ళనైనా లేదా బయట వాళ్ళైనా సరే ఒక మాట కూడా అనవద్దు. అనుకుంటే అనుకోని అని మొదలవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఎవరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చేయలేరు. ఇంకా మధ్యవర్తులుగా ఎవరికీ ఉండవద్దు. మీరు చాలా వరకు కూడా అసలు ఈ తులారాశి వారు ఎంత తెలివిగా ఉంటారో తెలుసా అండి. వీరి మనస్తత్వం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక చేపను మనం చేతిలోకి తీసుకున్నప్పుడు మన చేతికి వచ్చినట్లే వచ్చి అది వెంటనే జారిపోతుంది. అలాగే ఈ తులారాశి వారు కూడా అంతే, ఎవరికీ కూడా దొరకరు. ఎదుటివారికి దగ్గరలో ఉండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడతారు. కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించి అంటే వారి మనిషి, ఆ మనసు అనేది ఎప్పుడూ కూడా ఎవరికీ సొంతం కానివ్వరు. వారి మనసు ఎప్పుడూ కూడా కుటుంబానికి మాత్రమే సొంతం. కుటుంబం గురించి ఆలోచిస్తారు. ఎవ్వరికీ లొంగరు, ఎవరి మాట వినరు. వారి జీవిత భాగస్వామి ఏమన్నా చెబితే మాత్రం తప్పకుండా వింటారు. కానీ ఈ భూమి మీద ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఈ తులారాశి వారి మనస్తత్వం మీరు గమనించుకోండి. 99% ఇలాగే ఉంటుంది. వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చు, కానీ భాగస్వామిని మాత్రం చాలా గౌరవిస్తారు. వారు చాలా బాగా ప్రేమిస్తారు. వారు చెప్పిన ప్రతి మాటను కూడా వింటారు. ఎవరు ఏం చెప్పినా కూడా వీరికి అసలు చెవిలోకి కూడా వెళ్ళదు. ఈ తులారాశి వారి మనస్తత్వం అయితే ఎక్కువ శాతం ఇలానే ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి మాట విన్న వాళ్ళు ఎవరూ కూడా చెడిపోరు. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చేటటువంటి మనుషులు, మనతో కలిసేటటువంటి బ్రతికే మనుషులు. కాబట్టి భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండటం అనేది వీరికి చాలా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతున్నారు, అప్పుల పాలైపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే ఎన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టానికి, నష్టానికి ఇలా మీకు ఉన్నటువంటి అదృష్టం మీకు తలుపు తడుతుంది. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయల ఆస్తిని మీకు సొంతం చేయబోతుంది. మీరు ఈ చిన్న పని చేయాలి. ఏం చేయాలంటే సింపుల్గా ఏమీ లేదు. ఒక 5 శుక్రవారాలు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని ఇంట్లో పూజ చేసుకోవాలి. 5 శుక్రవారాలు మీరు గుర్తుపెట్టుకొని నియమ నిష్టలతో చేసుకోవాలి. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేదా వేపాకులు కొమ్మలు ఉంటాయి కదా, ఇరువైపులా తగిలించుకొని ఇలా ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని చక్కగా తలంటు స్నానం అనేది చేసి ఆడవారు చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని అలాగే నుదుటిన కుంకుమ బొట్టును ధరించి పాపిట్లో కూడా కుంకుమ ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకుంటూ మీరు లక్ష్మీదేవికి 5 శుక్రవారాలు పూజ చేసుకోవాలి.
నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఈ 5 వారాలు ఆడవారైతే చేయకూడని పనులు 5 రోజులు తప్ప మిగిలిన టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకి ఎక్కువగా వస్తుంది. కానీ దాని వలన ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి చక్కగా నియమనిష్టలతో ఈ పరిహారం అనేది మీరు 5 వారాలు చేయాల్సి ఉంటుంది. ఈ 5 వారాలు ఏంటంటే లక్ష్మీదేవికి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణుల యొక్క పటానికి గంధం, కుంకుమ అలాగే పుష్పాలతో అలంకరణ చేసి మనకి తెలుపు రంగు గులాబీ పువ్వులైనా, తెలుపు రంగు మందార పువ్వులైనా, తెలుపు రంగు ఇలా సంబంధించినటువంటి పుష్పాలు ఏవైనా సరే తెల్లటి పువ్వులతోటి ఆ తల్లికి అలంకరణ చేసి ఇంట్లో పాలు పొంగించుకొని కొబ్బరికాయ కొట్టి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పించాలి. అంటే తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే తెల్లటి నైవేద్యం, అది పాయసమా లేదా తెల్లటి పొంగల ఇలా ఏదైనా పర్వాలేదు. తెలుపు రంగులో చక్కెర పొంగల్ అవ్వచ్చు. తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని మీరు ఆ తల్లికి సమర్పించండి. ఇలా 5 వారాలు ఒకవేళ మీకు శక్తి సహకరించకపోతే తెల్లటి పాలైనా సరే మీరు చక్కగా ఆ తల్లి ముందర నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వాటిని మీరు కాఫీ టీలుగానైనా సరే వాడుకోవచ్చు. ఇలా తెలుపు రంగులో చేసినటువంటి నైవేద్యాన్ని కనుక మీరు ఆ తల్లికి సమర్పించినట్లయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసి మీకు ఉన్నటువంటి ప్రతి కష్టం నష్టం నుంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి స్వయంగా మీకు కోట్ల రూపాయలు ఇచ్చి మరీ వెళ్తుంది. అలాగే మీరు తర్వాత మరుసటి రోజు వచ్చేటప్పటికి అంటే శనివారం రోజున తెల్లటి పంచదార బియ్యం కూడా మనకు తెలుపు రంగులో ఉంటాయి. కాబట్టి బియ్యము అలాగే ఎవరికైనా వస్త్రాలు దానం చేయటం ఇలా మీ శక్తికి తగ్గట్లుగా, మీకు శక్తికి మించింది కాదండి. అలాగే వస్త్రాలు దానం చేయటం, అలాగే గోమాతకు కూడా కాస్త పచ్చగడ్డి తినిపించటం, గోమాత కూడా ఏదైనా ఆహారంగా చిన్న గోమాతకు బెల్లం ముక్క కానీ ఇలా ఏదైనా సరే ఆహారంగా తినిపించండి. అలాగే మీ ఇంటి వరండాలో కొంచెం పక్షులు, మూగజీవాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటికి కాస్త నీటిని త్రాగడానికి పెట్టడం, ఆహారంగా ధాన్యాలు చల్లటం ఇలాంటివి చేయటం వలన మీకు ఉన్నటువంటి ఏలినాటి శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి ఇప్పుడు ఏవైతే మీకు ఎదుగుదలకు అడ్డంకులుగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ముందు ప్రత్యేకంగా ఒక 5 శుక్రవారాలు మాత్రం తెల్లటి పుష్పాలతో తెల్లటి నైవేద్యంతో ఇలా పూజ కనుక చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి స్వయంగా కోట్ల రూపాయలు మీ సొంతం చేస్తుంది. అలాంటి అవకాశాలను మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయేలా చేసి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకువస్తుంది. చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక కలుసుబాటు అనేది మీరు చూడగలుగుతారు. అలాగే ఇంటిని వాకిలిని కూడా తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకొని నియమనిష్టలతోటి మాత్రమే ఇలా చేసినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఈ తులారాశి వారు ఇలా చేసుకోవడం వలన మీ తలరాతే మారిపోతుంది. అంటే అదృష్టం అనేది ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఎవరో ఒక మాటల రూపంలో తెలియజేస్తుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాల కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇంత చిన్న విషయం మీకు తెలిసినప్పుడు ఈ అవకాశాన్ని మాత్రం అసలు వదిలిపెట్టకండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. అసలు మీకు ఇక మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మారాల్సిందే. డబ్బు నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా ఈ చిన్న పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ తులారాశి వారు చక్కగా ఇలా చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్లే. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వలన కూడా కాదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ వెంటనే మీకు చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.